హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే మజ్జిగ గురించి తెలుసుకుందామండి. అంటే అదే పెరుగు కానీ మజ్జిగ కానీ. ఈ మజ్జిగలోని ప్రోబయోటిక్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే గుడ్ బ్యాక్టీరియా. మన బాడీకి ప్రతి మనిషికి కూడా గుడ్ బ్యాక్టీరియా అన్నది కావాలి. అది పెరుగులో ఎక్కువ ఉంటుందండి, పెరుగులో. అందుకని మనం ప్రతిరోజు ఒక 4 గ్లాసులు, కనీసం 4-5 గ్లాసులు మజ్జిగ పల్చగా, చాలా పల్చగా, ఒక గ్లాస్కి ఒక స్పూన్ పెరుగు వేసుకొని మనం డైలీ కూడా తీసుకోగలిగితే మన బాడీలో ఉన్న బ్యాడ్ టాక్సిన్స్ అంటే బ్యాడ్ బ్యాక్టీరియా అంతా బయటికి వెళ్ళిపోతుంది. అంటే గుడ్ బ్యాక్టీరియా లోనికి వచ్చిన వెంటనే ఆ బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేస్తుందండి. మనం మజ్జిగని తాగడానికి మజ్జిగని చాలా చులకనగా చూస్తాం. మజ్జిగ అంటే ఆ మజ్జిగ తాగడం వల్ల ప్రతిరోజు, వేసవికాలం అని కాదు శీతాకాలం కూడా రోజుకి 4 గ్లాసులు మజ్జిగ. మజ్జిగ బదులు రోజు కూడా నైటు అన్నం వండుకొని ఎంతమంది అయితే తినాలనుకుంటున్నారో, ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపడగా ఇంతంత రైస్ తీసుకుని, ఒక గరిటి 2 గరిటెలు రైస్ తీసుకుని అందులోని పాలు పోసేసి, నీళ్ళ పాలు, చిక్కటి పాలు పోయకూడదు, నీళ్ళ పాలు పోసేసి అందులో తోడేసి ఒక ఉల్లిపాయ అందులో పెట్టుకొని మనం రోజు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కిందన్నా తీసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం లంచ్లో పెరుగన్నంలాగా తీసుకోవచ్చు, లేదంటే నైటు అంటే ఈరోజు తోడు పెట్టింది రేపు నైట్ తిన్నా సరే మనకి గుడ్ బ్యాక్టీరియా అన్నది ఫామ్ అవుతుందండి. అదేమి కూడా పులుపు అన్నది రాదు. మీరు ఈరోజు తోడు పెట్టింది రేపు సాయంత్రం తిన్నా సరే పులుపు అన్నది రాదు. అదే పెరుగు అయితే బయట పెడితే పులుపు వచ్చేస్తుంది. కానీ ఇలా పెట్టిన రైసు మన్నాడికి కూడా మీకు చక్కగా తీయగా చాలా కమ్మగా ఉంటుంది. అసలు అది తిన్నారంటే పొట్ట చాలా ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఇలా చేయడం వల్ల మనకి గుడ్ బ్యాక్టీరియా అన్నది ఫామ్ అవుతుందండి. ఇప్పుడు పిల్లలకి అందరికీ కూడా మీరు ఇది అలవాటు చేయాలండి. ఎందుకంటే ముందుకెళ్తే మనం చాలా క్లిష్ట పరిస్థితి అంటే చాలా ప్రాబ్లమ్స్ అన్నది మనం ఫేస్ చేయగలుగుతాం. చిన్న చిన్న పిల్లలకు ఇప్పుడికే చిన్న చిన్న పిల్లలు మొన్నే 1 month back 5 years అమ్మాయికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందంట. అది ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో జరుగుతుందని వింటున్నాం. అది రేపు మన ఊర్లోనే జరగచ్చు, మన వీధిలోనే జరగచ్చు, ఇంకో కొన్ని రోజులకి మన ఇంట్లోనే జరగచ్చు. మీరు ఇప్పటి నుంచే మనం జాగ్రత్తగా ఇటువంటివన్నీ కూడా మంచి మంచి ఫుడ్స్ కూడా మేము వీడియోస్ పెట్టాము పిల్లలకి అవసరమైనవి. పిల్లలకి అంటే ఇష్టంగా తినని కూడా ఇష్టంగా చేసి పెట్టాం. ఏ విధంగా చేస్తే ఇష్టంగా తింటారో ఆ విధంగా ఈ కుర్కురేలు, లేస్ ప్యాకెట్లు కూడా మీరు బాగా అలవాటు చేస్తున్నారు. అలాగే కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువగా అలవాటు చేస్తున్నారు. మీరు ప్యాకెట్లో తెచ్చిన లేస్ ప్యాకెట్ కానీ కుర్కురే ప్యాకెట్ కానీ మంటలో పెడితే అవి అంటుకుపోతాయి, అవి కాలిపోతాయి. అదే మన ఇంట్లో చేసుకున్న బంగాళాదుంప చిప్స్ మంటలో పెడితే కాలదు. అంటే అందులో ఎక్కువగా గ్యాస్ అది నింపుతారు. ఎందుకంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ప్యాకెట్ ఫుడ్ అంతా కూడా గ్యాస్ అది నింపి తయారు చేసిన ఫుడ్. అవి మన పిల్లలకి పెట్టుకుంటున్నాం. వాళ్ళకి ఏదో కడుపు నింపామనుకుంటున్నాం కానీ మంచిది నింపుతున్నామా చెడుది నింపుతున్నామా అని చూడట్లా. మీరు కనుక ఇలాగే కొన్ని రోజులు కంటిన్యూ అయితే ప్రతి ప్రతి పిల్లలకి కూడా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. అందుకని ఈ మజ్జిగ అన్నది పిల్లలకి చిన్నప్పటి నుంచి పెరుగు, మంచి పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టి పాల ప్యాకెట్లతో తెచ్చిన పాలు, పాల ప్యాకెట్ల పాలు కూడా మంచివి కాదు. వస్తారు కదండి క్యాన్లు వేసుకుని వాళ్ళ దగ్గర మంచిది దొరుకుద్దా అంటే ప్యాకెట్ పాల కంట కొద్దో గొప్ప మెరుగు ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే కొంచెం నీళ్ళ పాలు ఉంటే ఉండొచ్చు, అంతేగాని కల్తీ పాలు అయితే ఉండవు వాళ్ళ దగ్గర. కాబట్టి మీరు ప్యాకెట్ పాలు అన్నది మానేసి ఈ పాలతోని పిల్లలకి మజ్జిగ, పెరుగన్నం ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టినవి కాకుండా వాడగలిగితే కొద్దిలో కొద్దిగా మనం ఎంతో కొంత పిల్లలకి ముందు ముందు మంచి చేసిన వాళ్ళు అవుతామండి. ఓకే అండి, thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కూడా మేము పెడుతున్నాము. అలాగే పిల్లలకు అవసరమైన ఫుడ్స్ కూడా మేము తయారు చేసి పెడుతున్నాం, వాళ్ళకి ఇష్టంగా తినేలాగా. అవన్నీ కూడా ఒకసారి విజిట్ చేయండి. Thank you అండి.